పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు దారుణంగా ఫీల్ అయ్యారు. దీన్ని బట్టి నేను గతంలో చెప్పిన సర్వేలు ఎంతవరకు నిజం అన్నది మీకు అర్థమైపోయి ఉంటుంది. తుక్కు తుక్కుగా ఈ కూటమి ముందు ఆయన దారుణ పరాజయాన్ని, దారుణ పరాభవాన్ని కట్టబెట్టబోతున్నారు ప్రజలు అని అనటంలో ఎటువంటి సందేహము వలదు. ఇది మన ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ చరిత్ర. ఎందుకంటే అసలు ఎందుకు వేస్తారండి ఓట్లు? అసలు ఈయన ఏం చేశాడని చెప్పింది ఏదీ చేయలేదు. సరే, అవి మనం గతంలో డైలీ రెగ్యులర్గా చెప్పుకుంటున్నాం కాబట్టి మళ్ళీ మళ్ళీ వాటిని నేను ఏకరవు పెట్టను. కానీ మీ అందరికీ తెలిసిందే, అసలు ఆయన చెప్పింది ఏది చేయలేదు కనుక వారికి ఈ ర్యాంకింగ్ వచ్చింది. ప్రజల్లో ఇంత దారుణంగా వారి రేటింగ్ పడిపోయింది అంటానికి ఈ ఒక్క నిదర్శనం చాలు. ఇంకే ఏదో అయిపోయాక కూడా ఇలా చెప్పాడు అలా చెప్పాడు అని చెప్పి వాళ్ళు దొంగ లీకులు ఎన్ని ఇచ్చుకున్నా ఐప్యాక్తో సహా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని ప్యాక్ చేసి పంపేయడానికి ప్రజలు సిద్ధం సిద్ధం అని మనం చెప్పుకోవచ్చు. ఇక మొన్న జరిగిన ఆ సిద్ధం సభ, మరి వాళ్ళ పేపర్లో కూడా అసలు దాని మీద సాక్షిలో రిపోర్ట్లు రాసుకున్నారు. ఏంటంటే అసలు ఎప్పుడో పుచ్చలపల్లి సుందరయ్య గారి టైంలో ఒక మీటింగ్ అయింది, దానికన్నా ఎక్కువ వచ్చారు. రెండు వందల యాభై ఎకరాల్లో మీటింగు, పట్టుమని రెండు లక్షల మంది కూడా లేరు. ఏది ఎక్కువలో ఎక్కువ లెక్క పెట్టుకుంటే రెండు లక్షల మంది కూడా లేరు. యాభై రెండు అసెంబ్లీల్లో అసెంబ్లీకి కనీసం ఐదు వేల మంది కూడా రాలా. అంత మొబిలైజ్ చేసి అంత ఖర్చు పెట్టి ఎంత చేసినా కూడా రాలా. కానీ ఇక్కడ కబుర్లు చూస్తే అసలు ఆ జనాలు మైమర్చిపోయారు. చాలామంది సభాస్థలికి చేరుకోలేక అసలు సెల్ ఫోన్లోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం విని మురిసిపోయారట. చెప్పారా మీకు, మేమంతా సెల్ ఫోన్లో చూసి మురిసిపోతున్నామని? అక్కడికి వెళ్ళటం ఇష్టం లేక ఇచ్చిన మందు బస్సులో కూర్చుని తాగేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళందరినీ కూడా మరి మీ అకౌంట్లో రాసేసి వాళ్ళు సెల్ ఫోన్లో చూసి మురిసిపోవడానికి ఇక్కడ దాకా రావాలట్రా? వాళ్ళు ఇంట్లో కూర్చుంటే సెల్ ఫోన్లో చూసి మురిసిపోరా? ఇక్కడ దాకా వచ్చేయాలా? బస్సు ఎక్కి మూడు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఎంత దూరం దూరం రావాలా? కామన్ సెన్స్ లేకుండా మాట్లాడేస్తారు. సో అందరికీ అన్నీ తెలుసు. అంచేత మీరు అరేంజ్ చేసుకున్న మీటింగ్ గురించి మీకు మీరే అలా జబ్బలు చరుచుకుంటూ మీ సొంత పేపర్లో, అఫ్కోర్స్ మీది కాదని చెప్తారనుకోండి, మీ పేపర్ టీవీ లేవు కదా, కానీ మీ పేపర్లో మీరు అమ్ముకుంటున్న ప్రజల సొమ్ముని స్వాహా చేస్తూ మీరు అమ్ముకుంటున్న మీ పేపర్లో మీరు రాసుకున్నది తప్పు అని అందరికీ తెలుసు. ఇక ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న ఇంకొక అంశం, మరి ఇక్కడేమో పొత్తు పొడుస్తుంది, రేపో మాపో రేపో ఎల్లుండో రేపో ఎల్లుండో మరి ఢిల్లీలో సభ జరుగుతుందని చెప్పి మరి ప్రముఖ దినపత్రికల్లో వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా సాక్షి పేపర్లో కూడా వచ్చింది. మరి నిజమో కాదు. మా భీమవరం ఇవాళ రాజమండ్రి, రేపు మా భీమవరం, ఎల్లుండు ఢిల్లీలో పొత్తుల తుది నిర్ణయం మీద, అంటే పొత్తు అయిపోయింది, ఎవరికి ఎన్ని సీట్లు, ఆ సీట్లలో ఎవరు అనే దాని మీద నిర్ణయం ఉంటుంది అని చెప్పి మరి ఆయన చెప్పినట్టుగా కొన్ని సామాజిక మాధ్యమాల్లో చూసాం. అఫ్కోర్స్ నా ఓన్ ఇన్ఫర్మేషన్ నాకు ఉంటుంది అనుకోండి. మోస్ట్ లైక్లీ ఇరవై రెండో తారీఖు ఖచ్చితంగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారు వీరందరూ చర్చించి ఒక కొలిక్కి తీసుకొస్తారు. ఆ రోజు మరి నేను ఏ స్థానం నుంచి, అంటే ఏ పార్టీ నుంచి, స్థానం ఫిక్స్డ్ అమ్మా, అది నేనే ఫిక్స్ చేసుకున్నా. చాలామంది వైసీపీ నీలి ఛానల్స్ వాళ్ళు అసలు ఆయనే డిక్లేర్ చేసుకున్నాడండి ఆయన సీట్ని అని కూడా సెటైర్లు కామెంట్లు వేస్తున్నారు. అవునరా రే, నా సీట్ నేనే డిసైడ్ చేసుకున్నా, నర్సాపురం సీటు నాది అని నేనే డిసైడ్ చేసుకున్నా. ఆ స్థానం ఎవరు తీసుకుంటే ఆ పార్టీ తరఫున నేను పోటీ చేస్తానని ఇప్పుడు కాదు రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నా. జగను దానికే కట్టుబడి ఉన్నా. ఊరికనే డైరెక్ట్గా నీ పేపర్లు వేస్తా బాగోదని నీ కూలీ నీలి ఛానల్స్లో కొద్దిమంది ఎవడ పిల్ల సద్దల అటు చూసి వెబ్సైట్లో రాసుకుంటున్నావు. మళ్ళీ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, పొత్తులో నా స్థానం ఎవరు కోరుకుంటే ఆ పార్టీ నుంచే నేను పోటీ చేస్తున్నా. సరే, రేపు మాపు మీరు కూడా సమయం అడిగారని తెలిసింది ప్రధానమంత్రి గారిని. ట్రై చేసుకోండి ఆపడానికి. చూద్దాం మీదో నాదో ఈ విజయం. పొత్తు ఖచ్చితంగా అవుతుంది. దాంతో వైసీపీ కడుపు సారీ తుడుపు కడుపుని వచ్చిందేంటి, తప్పమ్మా, sorry for the wrong word. Y C P తుడుపు అంటే తుడిచిపెట్టుకుపోతుంది. ఒక్కసారి పెద్దలు నరేంద్ర మోడీ గారి పార్టీతో అంటే భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం జనసేన కలిసిన తర్వాత కొన్ని కొన్ని ప్రజల్లో సందేహాలు ఉన్నప్పటికీ అభివృద్ధి మీద, ఇప్పుడు జరిగిన డ్యామేజ్ మీద అన్ని సందేహాల్ని తీరుస్తూ ఒక అత్యద్భుతమైన ప్రణాళికతో చరిత్ర గతిని తిరగరాసే విజయాన్ని ఈ కూటమి సాధించబోతుంది అని చెప్పటానికి మీరే చూస్తారుగా. తినబోతూ రుచులు అడగటం అనవసరం. ఇంకా సాక్షిలో ఈరోజు విశాఖపట్నంలో జనసేన టికెట్లు వీడే అనౌన్స్ చేస్తాడు, పలానా సీటు పలానా వాళ్ళకి, పలానా సీటు పలానా వాళ్ళకని. అసలు అసలు ఇంకా భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన మీటింగే కాలా, ఈలోపు మొత్తం సీట్లన్నీ విశాఖపట్నం జిల్లా సీట్లు అయితే మరి సాక్షి అనౌన్స్ చేశాడు. ఎందుకంటే కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి.